Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటారో తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Discount chapter నుంచి క్వశ్చన్ చూసుకుందాం. ఒక దుకాణంలో ఒక షర్ట్ పై మొదట 20% డిస్కౌంట్, తర్వాత 10% క్యాష్ డిస్కౌంట్, మళ్ళీ 10% లాయల్ కస్టమర్ డిస్కౌంట్ ఇచ్చారు. చివరికి వినియోగదారు 640 రూపాయలు చెల్లించారు. ఆ షర్ట్ యొక్క మార్కెట్ ప్రైస్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ ని షార్ట్ కట్ మెథడ్ లో ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి వస్తువు ధర వచ్చేసి 100 రూపీస్ గా తీసుకుందాం. వస్తువు ధర 100 రూపీస్ అనుకుందాం. ఇక్కడ 20% ఒక షర్ట్ పై మొదట ఎంత డిస్కౌంట్ ఇచ్చారు? 20% డిస్కౌంట్ ఇచ్చారు. 20% discount. 20% discount అంటే మిగిలేది ఎంత? 80% మిగులుతుంది. 80% మిగులుతుంది. 80% మిగులుతుంది. ఇక్కడ నెక్స్ట్ టైం ఏం చేస్తారు? తర్వాత 10% క్యాష్ డిస్కౌంట్ ఇచ్చారు. 10% discount. 10% discount అంటే ఎంత మిగులుతుంది? 90% మిగిలేది. అయితే మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేస్తారు? 10% లాయల్ కస్టమర్ డిస్కౌంట్ ఇచ్చారు. 10% discount next time. 10% అంటే 90% మిగిలేది. మొత్తం మిగిలేది ఎంత అనేది చూసుకుందాం. మొత్తం మిగిలేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత? 80% ఇంటూ 90% ఇంటూ 90%. ఇది మొత్తం మిగిలేది. అప్పుడు దీన్ని ఏం చేయాలి? 80/100 ఇంటూ 90/100 ఇంటూ 90/100. అప్పుడు వాల్యూ మొత్తం ఎంత అవుతుంది? 648 బై ఇప్పుడు ఈ 3 జీరోస్కి 3 జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఎంత మిగులుతుంది? 64.8%. 64.8%. ఇక్కడ మనకి వినియోగదారు ఎంత చెల్లించారు? 648 రూపీస్ చెల్లించారు. అంటే 64.8%కి ఎంత చెల్లించారు? 648 రూపీస్ చెల్లించారు. అయితే 100%కి ఎంత? 100%కి ఎంత? అప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 100 ఇంటూ 648 బై 64.8. ఈ పాయింట్ ఏమవుతుంది? పైకి వెళ్తుంది. పాయింట్ తీసేసి రాసుకుంటే బై 10 అవుతుంది. ఇంటూ 10 ఈక్వల్ టు ఏమవుతుంది? 648కి 648కి క్యాన్సిల్ అవుతుంది. ఎంత మిగులుతుంది? 1000 రూపీస్. మనకి ఆన్సర్ ఎంత వచ్చినట్టు? ఇప్పుడు మనకి ఆన్సర్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ ఎంత వచ్చింది? Market price equal to 1000 rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు? వస్తువు ధర ఫస్ట్ ఆఫ్ ఆల్ 100 రూపీస్ అనుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 20% discount ఇచ్చారు. 20% discount అంటే 100లో 20 పోతే ఎంత మిగులుతుంది? 80% మిగులుతుంది. తర్వాత ఏం చేశారు? 10% discount ఇచ్చారు. 100లో 10 తీసేసినట్లయితే 90% మిగిలింది. మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేశారు? 10% లాయల్ కస్టమర్ discount ఇచ్చారు. మళ్ళీ 10% discount తీసేసినట్లయితే 90% మిగిలింది. మొత్తం మిగిలేది ఎంత? 80% ఇంటూ 90% ఇంటూ 90%. టోటల్ గా వాల్యూ చేసినట్లయితే మనకి ఎంత వస్తుంది? 64.8%. అంటే ఇక్కడ మనకి ఎంత చెల్లిస్తున్నాడు? 64.8% కి 648 రూపీస్ చెల్లిస్తే 100% కి ఎంత? ఇప్పుడు మనం దీన్ని ఏం చేసాం? క్రాస్ మల్టిప్లికేషన్ చేసాం. 100 ఇంటూ 648 బై 648 అంటే మనకి ఎంత వచ్చింది? అంటే ఇక్కడ పాయింట్ తీసేసి పైన 10 రాసుకున్నాం. తర్వాత వాల్యూ ఎంత వచ్చింది? 1000 రూపీస్. అంటే మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? 1000 రూపీస్.
సెకండ్ క్వశ్చన్ చూసుకున్నాం. ఒక వ్యాపారి ఒక వస్తువును కొన్న ధరపై 25% పెంచి ప్రకటన ధర పెట్టాడు. తర్వాత 10% డిస్కౌంట్ ఇచ్చి 1,48,500 రూపాయలకి అమ్మాడు. ఆ వస్తువు సిపి ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ని షార్ట్ కట్ మెథడ్ లో ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి కొన్న ధర 100 రూపీస్ గా అనుకుందాం. వస్తువు కొన్న ధర 100 రూపీస్ గా తీసుకుందాం. సిపి ఈక్వల్ టు 100 రూపీస్ అనుకుందాం. ఇక్కడ ఫస్ట్ టైం ఏం చేశారు? 25% కొన్న ధర మీద 25% పెంచారు. 25% పెంచారు. దేని మీద పెంచారు? కొన్న ధర మీద 25% ఆఫ్ 100. అప్పుడు ఏమవుతుంది? 125 by 100 into 100. ఈ 2 zeros కి 2 zeros cancel అయితే 125 రూపీస్ మనకి మిగులుతుంది. తర్వాత 10% డిస్కౌంట్ ఇచ్చారు. 10% డిస్కౌంట్ దేని మీద? 125 రూపీస్ మీద 10% డిస్కౌంట్ ఇచ్చారు. 10% ఆఫ్ 125. ఇప్పుడు ఏమవుతుంది? 90 by 100 into 125. ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. ఐదు ఏక దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 2 ఐదులు 10, 5 ఐదుల 25, 2 ఐదుల 10 అంటే 112.5 రూపీస్. ఇక్కడ మనకి ఆ వస్తువుని ఎంత అమ్మారు? 1,48,500 రూపాయలకి అమ్మారు. అంటే 112.5% కి ఎంత అమ్మారు? 1,48,500 రూపాయలకి అమ్మితే 100% కి ఎంత? క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. 100 ఇంటూ 1,48,500 రూపాయలు బై 112.5. అప్పుడు ఏమవుతుంది? వాల్యూ ఎంత వస్తుంది? ఈ పాయింట్ తీసేసి వాల్యూని రాసుకుందాం. ఇంటూ 10, 132.
1,32,000 రూపాయలు వస్తుంది ఆన్సర్. సిపి వాల్యూ ఎంత వచ్చింది? సిపి ఈక్వల్ టు 1,32,000 రూపాయలు ఆన్సర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి వస్తువు ధర మనం ఏమనుకున్నాం? 100 రూపీస్ గా తీసుకున్నాం. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశారు? ఒక వస్తువు కొన్న ధర పైన 25% పెంచారు. 25% పెంచారంటే వాల్యూ చేస్తే ఎంత వచ్చింది? 125 రూపీస్ వచ్చింది. తర్వాత 10% డిస్కౌంట్ ఇచ్చారు. అంటే 10% డిస్కౌంట్ తీసేసినట్లయితే 125 తీసేసినట్లయితే ఎంత వచ్చింది? 112.5 రూపీస్ వచ్చింది. అయితే 112.5% కి ఎంత కమ్మారు? 1,48,500 రూపాయలకి అమ్మితే 100% కి ఎంత? క్రాస్ మల్టిప్లికేషన్ చేసి వాల్యూ చేసినట్లయితే మనకి ఎంత వచ్చింది? సిపి ఈక్వల్ టు 1,32,000 రూపాయలు మనకి ఆన్సర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Third question చూసుకుందాం. ఒక వస్తువుపై 25% మరియు 10% డిస్కౌంట్స్ ఇచ్చిన తర్వాత ఆ వస్తువు 810 రూపీస్ కి అమ్మబడింది. ఆ వస్తువు ప్రకటన ధర ఏంటనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ని షార్ట్ కట్ మెథడ్ లో ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి వస్తువు ధర 100 రూపీస్ అనుకుందాం. వస్తువు ధర 100 రూపీస్ అనుకుందాం. ఇక్కడ ఏమన్నా వస్తువు పైన 25% డిస్కౌంట్ ఇచ్చారు. 25% discount, 25% discount అంటే మిగిలేది ఎంత? మిగిలేది వచ్చేసి 75% మిగులుతుంది. తర్వాత నెక్స్ట్ టైం ఏం చేస్తున్నారు? తర్వాత 10% డిస్కౌంట్స్ ఇచ్చారు. 10% discount, 10% discount వచ్చేసి అప్పుడు ఎంత మిగులుతుంది? మిగిలేది ఎంత? 90% మిగులుతుంది. మొత్తం ఎంత మిగులుతుంది? మొత్తం మిగిలేది మొత్తం ఎంత మిగులుతుంది అంటే 75% ఇంటూ 90% అంటే 0.75 ఇంటూ 0.90, మొత్తం ఎంత వస్తుంది? 0.675. ఇప్పుడు ఈ వాల్యూని మనం పర్సంటేజ్గా మార్చుకున్నట్లయితే ఎంత అవుతుంది? 67.5%. అంటే ఈ వాల్యూని 100 చేత గుణిస్తే ఇంత పర్సంటేజ్ వస్తుంది, 67.5% వస్తుంది. అంటే ఈ వస్తువుని ఎంత అమ్మారు? 67.5% కి ఎంత అమ్మారు? 810 రూపీస్కి అమ్మారు. అయితే 100% కి ఎంత? అప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఏమవుతుంది? 100 ఇంటూ 810 బై 670, 67.5. ఇక్కడ మనం పాయింట్ తీసేసి వాల్యూ రాసుకుందాం. 675 ఇంటూ 10. ఇప్పుడు 675 అనేది దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 1.2. అంటే ఎంత వస్తుంది మనకి? 1200 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ప్రకటన ధర మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? 1200 రూపీస్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకున్నట్లయితే ఏమన్నారు క్వశ్చన్లో ఏమి ఇచ్చారు? వస్తువు ధర 100 రూపీస్ అనుకుందాం. ఇక్కడ 25% డిస్కౌంట్ ఇచ్చారు. ఎంత మిగులుతుంది? 25% అంటే 75% మిగులుతుంది. తర్వాత 10% డిస్కౌంట్ ఇచ్చారు. ఎంత మిగులుతుంది? 90% మిగులుతుంది. మొత్తం మిగిలేది ఎంత అంటే ఎంత వచ్చింది వాల్యూ? 0.675 వచ్చింది. అయితే దీన్ని మనం ఏం చేసాం? పర్సంటేజ్ లో మార్చుకుందాం. అంటే ఇంటూ 100 తో గుణించినట్లయితే 67.5%. తర్వాత ఎంతకి వస్తువుని అమ్మారు? 810 రూపీస్కి అమ్మారు. 67.5% కి 810 రూపీస్కి అమ్మితే 100% కి ఎంత? క్రాస్ మల్టిప్లికేషన్ చేసాం. 100 ఇంటూ 810 బై 675. వాల్యూ ఎంత వచ్చింది మనకి? 1200 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.